telangana లో పదేళ్లుగా కొత్త రేషన్ కార్డులకు లక్షలాది మంది నోచుకోలేదు. ప్రభుత్వం ఏ పథకాన్ని ప్రవేశపెట్టినా రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకోవడంతో ప్రజలు పలు పథకాలకు అర్హత సాధించడం లేదు. దీంతో అనేక మంది పేదలు సర్కారు సాయానికి దూరమవుతున్నారు. గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఫలితం శూన్యం. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలని నిర్ణయించింది. దీనికి కేబినెట్ కూడా ఆమోదం తెలపడంతో రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారిలో ఆశలు చిగురించాయి. పేదలకు చౌక ధరలకే సరుకులు అందించాలన్న లక్ష్యంతో ప్రజా పంపిణీ వ్యవస్థను ప్రభుత్వం తీసుకొచ్చింది. దీంతో రేషన్ కార్డుదారులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇదే నిబంధన అన్ని పథకాలకు ప్రామాణికంగా మారింది. ప్రజా పంపిణీ బియ్యం అందాలన్నా, పింఛను కావాలన్నా, రుణమాఫీ జరగాలన్నా ration card ఉండాల్సిందే. ప్రభుత్వం అమలు చేసే అనేక పథకాలకు రేషన్ కార్డుదారులే అర్హులు. పదేళ్లుగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోవడంతో అనేక పథకాలకు పేద ప్రజలు దూరమయ్యారు. మంత్రివర్గ ఉపసంఘం తీసుకున్న నిర్ణయంతో పేదల నిరీక్షణకు తెరపడినట్లయింది. ఆదిలాబాద్ జిల్లాలో ప్రస్తుతం 1,92,078 కుటుంబాలు ఆహార భద్రతా కార్డును కలిగి ఉండగా అందులో 6,42,429 మంది సభ్యులు ఉన్నారు. కొత్త కార్డుల జారీ నిలిచిపోగా ఉన్న కార్డుల్లో మార్పులకు అవకాశం లేకుండా పోయింది. అయినా మీ సేవా కేంద్రాల్లో సభ్యులను జత చేసేలా ఆన్లైన్లో వెసులుబాటు కల్పించారు. కొత్త కార్డు వస్తుందన్న ఆశతో ఉమ్మడి కుటుంబంలోని కార్డు నుంచి తమ పేర్లను తొలగించుకున్నారు. మరికొందరు కొత్తగా పెళ్లై పుట్టింట్లో పేరును తొలగించి అత్తింటి వారి కార్డుల్లో జోడించాలని దరఖాస్తు చేసుకున్నవారు ఉన్నారు. పేర్లు తొలగించుకున్న వారికి అటు పుట్టినింట్లో బియ్యం రాక, ఇటు కొత్త కార్డులో పేరు నమోదు కాక నష్టపోవాల్సిన పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ పథకాల అమలుకు ఆహార భద్రతా కార్డును ప్రామాణికంగా తీసుకోవడంతో కొత్త కార్డులు ఎప్పుడిస్తారని యువజంటలు ఏళ్లుగా ఎదురుచూస్తున్నాయి.
టీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు 10 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. ఆ 10 సంవత్సరాల్లో ఒక దాఫా మాత్రమే, ఒక ఫేజ్లో మాత్రమే రేషన్ కార్డులను జారీ చేయడం జరిగింది. ఆ తర్వాత దాదాపుగా 6 సంవత్సరాల నుండి రేషన్ కార్డుల ఊసే లేదు. మరి ఈ దేశంలో పేద ప్రజల సంఖ్య అత్యధికంగా ఉంది. బిలో ప్రాపర్టీ లెవెల్ వ్యక్తులందరికీ కూడా రేషన్ కార్డును ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలపైన ఉందని తెలియజేస్తూ ఉన్నాం. మరి మొన్నటికి మొన్న ఒక రేషన్ కార్డు బిల్లు పాస్ చేయడం జరిగింది. అందులో అనేకమైనటువంటి షరతులను విధించడం అనేది చాలా బాధ్యత రహితం అనేది అని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మనము ఈ ఏదైతే 1,50,000 2 లక్షల రూపాయల ఇన్కమ్ ఉన్న వాళ్లకు ration card ఇవ్వం, తర్వాత భూమి ఉన్న వాళ్లకు ration card ఇవ్వం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని మేము ప్రజల తరపున చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో మెజార్టీగా ఇప్పటి వరకు ration card బియ్యం మీదనే ఆధారపడి జీవించే ప్రజలు అత్యధికంగా ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఎటువంటి షరతులు లేకుండా పేద ప్రజలకు గుర్తించి రేషన్ కార్డులను వెంటనే అందజేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ప్రజాపాలన కార్యక్రమంలో అభయహస్తం దరఖాస్తులతో పాటు రేషన్ కార్డు, ఇతర సమస్యలపైన విజ్ఞప్తులు స్వీకరించారు. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 29,160 మంది అప్లికేషన్లు పెట్టుకోగా ఇందులో అత్యధికంగా కొత్త రేషన్ కార్డుల కోసమే వచ్చాయి. ప్రజాపాలన దరఖాస్తుల్ని పరిగణలోనికి తీసుకుంటారా లేక మళ్లీ కొత్తగా దరఖాస్తులు స్వీకరిస్తారా అన్న స్పష్టత రావాల్సి ఉంది. త్వరలో రేషన్ కార్డుల జారీకి మార్గదర్శకాలు రావచ్చని అధికార వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. కొత్త నిబంధనలతో పాత రేషన్ కార్డు కలిగి ఉన్నవారు ఎంతమంది ఉంటారు అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది.
గత ఉమ్మడి రాష్ట్రంలో జారీ చేసిన రేషన్ కార్డుల తర్వాత ప్రత్యేక telangana రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2 దఫాలుగా పరిపాలన సాగించినప్పటికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వడంలో పూర్తిగా విఫలమైంది. ఈ రేషన్ కార్డుల వైఫల్యం వల్లనే బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయింది అనేది మనందరికీ స్పష్టంగా తెలుసు. కానీ కొత్తగా ఏర్పడిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డులను ఇస్తామని చెప్తూనే మరోవైపు కొన్ని కండిషన్లు పెడుతున్న పరిస్థితి ఉన్నది. ఇప్పుడు అర్బన్ ప్రాంతాలలో 1.5 లక్షల రూపాయల ఇన్కమ్ ఉంటే, మరోవైపు 3 ఎకరాల భూమి ఉంటే, ఇలా ఉంటే రేషన్ కార్డులు ఇవ్వము, దానికి అనర్హులు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది సరికాదు, దీన్ని వెంటనే ఉపసంహరించుకోవాలి. అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలనేది మేము స్పష్టంగా చెప్పదలుచుకుంటా ఉన్నాం. ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో 3 ఎకరాల భూమి ఉంటే దానిలో పంటలేం పండవు, వాళ్ళ కుటుంబం అవసరాలు కూడా తీర్చలేని పరిస్థితి ఉంటుంది. అటువంటప్పుడు వాళ్ళు ఏ రకంగా అనర్హులు అవుతారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం చేసిన తప్పులను ఈ ప్రభుత్వం చేయకుండా ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరోవైపు ఈ ఫుడ్ రేషన్ కార్డు ఏదైతే ఉన్నదో ఈ రేషన్ కార్డుల్లో అన్ని రకాల సరుకులను ప్రభుత్వం ఇవ్వాలి. కేవలం బియ్యం ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకుంటున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏదైతే ఈ రేషన్ షాపుల్లో ఇవ్వాల్సిన సరుకులు ఉన్నాయో వాటన్నింటినీ సరఫరా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.